నమస్కారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ మాసం పదమూడవ తేదీ శనివారం రోజున రాశి వారి శుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గా మాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారి దూరం కావటం వంటి సమస్యలు పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు గాని శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దాం నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన వృచ్చి వారు ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు అనుకున్న దాన్ని సాధిస్తే ప్రయత్నాలు ఫలిస్తాయి ఆర్థికంగా శుభ ఫలితాలు వెలువడిన ఆనందంగా ముందుకు సాగుతారు ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారంలో పెద్దల సహకారం లభిస్తారు ఆర్థికంగా మేలు చేకూరుతుంది ఇంట్లో ప్రశాంతత ఏర్పడుతుంది కాలాన్ని మంచి కార్యక్రమాల కోసం వినియోగిస్తారు ఆరోగ్యం సహకరిస్తుంది అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరిగిన కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి ఆరోగ్యమే మహాభాగ్యం అని గమనిస్తారు ఆత్మవిశ్వాసంతో పనిచేసి అనుకున్నతని సాధిస్తారు కీలక వ్యవహారాలలో నిదానమే ప్రధానం అన్న విషయాన్ని దృష్టిలో ముందుకు రంగాలలో విజయ అవకాశాలు మెరుగవున అభివృద్ధి కోసం చేసే ఆలోచనలను ఆచరణలో పెట్టి సత్ఫలితాలను సాధిస్తారు అపారమైనటువంటి అనుభవంతో లాభాలను అందుకుంటారు తోటి వారి నుంచి సహాయ సహకారాలు అందుకుంటారు మిమ్మల్ని అభిమానించే వారు పెరుగును సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది బంధుమిత్రుల వలన మీరు చేకూరుతుంది ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది అదృష్టం వరిస్తుంది ఉద్యోగంలో మీరు చేకూరుతుంది బంధుమిత్రుల సహకారం పరిపూర్ణంగా ఏర్పడుతుంది కీలకమైనటువంటి పనుల్లో పురోగతిని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి ఎవరితోనూ అనవసరమైనటువంటి ప్రసంగాలను చేయవద్దు వ్యాపారంలో శ్రద్ధగా పనిచేస్తారు రుణ సమస్యలు లేకుండా చూసుకుంటారు ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది ధైర్య చేసే పనులు శుభ ఫలితాన్ని అందిస్తాయి సమాజంలో కీర్తిని గడిస్తారు అనుకున్న దాన్ని సాధిస్తారు సంతోషకరమైనటువంటి వార్తలను వింటారు శరీర సౌఖ్యం కలదు బంధుమిత్రులతో ప్రేమగా వ్యవహరిస్తారు విశేషమైనటువంటి శుభ ఫలితాలు వెలువడిన మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రోత్సాహకరమైన వాతావరణం ఏర్పడుతుంది బంధువుల సహకారంతో ఒక పనిని పూర్తి చేస్తారు ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగి పనులు పూర్తి చేస్తారు అందరి నుంచి ప్రశంసలు అందుకుంటారు మంచి భవిష్యత్తును సాధించడానికి ఇది సరైనటువంటి సమయం అనే చెప్పవచ్చు ఈ సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు ఎప్పటికప్పుడు నూతన పద్ధతులను అవలంబిస్తూ అభివృద్ధిని సాధిస్తారు చేపట్టినటువంటి పనులు సునాయసంగా పూర్తి చేస్తారు అదేవిధంగా మానసికంగా ఉల్లాసంగా ఉంటారు నూతన కార్యసిద్ధి ఏర్పడుతుంది మీలోని పోరాట పడమ పెరుగుతుంది అదేవిధంగా బాధ్యతలు పెరుగున కీలక విషయాలలో పెద్దలను కలుస్తారు ఆర్థిక విషయాలలో సమస్యలు తొలగున ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది హానికరమైనటువంటి పనులకు దూరంగా ఉంటారు ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో జాగ్రత్త వహిస్తారు అనుమతి సలహాలు ఆనందంగా పనిచేస్తారు వృత్తి ఉద్యోగ రంగాలలో మీ యొక్క పైవారితో వారితో జాగ్రత్త వహిస్తారు కొత్త కోణంలో ఆలోచించి వ్యాపారంలో సాధిస్తారు సంబంధించినటువంటి విషయాలు అనుకూలిస్తాయి అభివృద్ధి పనుల్లో అనుకూలత ఏర్పడుతుంది ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు వృత్తి వ్యాపారం లాభసాటిగా సాగిన ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన అదేవిధంగా ఆర్థిక అనుకూలత ఏర్పడుతుంది కుటుంబ వ్యవహారాలలో ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు